ఆజ్ఞా చక్ర గమనించండి. కాలు మంచిగా కడుక్కో కార్తీక్. తర్వాత పెడతా, నేను మెడిటేషన్ చేపిస్తున్నాను. మళ్ళీ నీ మెడిటేషన్ క్లాస్ ఉంటది, ఉండని. ఇప్పుడు ఆజ్ఞా చక్ర నుండి విశుద్ధి చక్ర వరకు గమనించండి ఆ కాంతిని. సహస్రారం నుండి ఆజ్ఞా చక్ర, ఆజ్ఞా చక్ర నుండి విశుద్ధి చక్రకి ప్రవహిస్తోంది, గమనించండి. గొంతు దగ్గర. ఇప్పుడు విశుద్ధి చక్ర నుండి అనాహత చక్ర వరకు ఆ కాంతి జ్ఞానం ప్రవహిస్తుంది, గమనించండి. అక్కడ ఫీల్ అవ్వండి హృదయ స్థానం దగ్గర.
ఇప్పుడు అనాహత చక్ర నుండి మణిపూరక చక్ర వరకు ఆ కాంతి, జ్ఞానకాంతి ప్రవహిస్తోంది, గమనించండి. ఇప్పుడు మణిపూరక చక్ర నుండి స్వాధిష్టాన చక్రకి ఆ జ్ఞాన కాంతి ప్రవహిస్తోంది, గమనించండి. ఇప్పుడు స్వాధిష్టాన చక్ర నుండి మూలాధార చక్రకు ఆ జ్ఞాన కాంతి ప్రవహిస్తోంది, గమనించండి.
ఇప్పుడు మూలాధార చక్ర నుండి మన కంప్లీట్ బాడీ, మన బాడీలో ఉన్న ప్రతి అణు అణువుకి, ప్రతి ఒక్క ఆర్గాన్స్, సెల్స్కి, మన రక్త కణాలకు, మన ఎముకలకు, బోన్స్కి, నర్వస్ సిస్టమ్కి మనమంతా ఆ జ్ఞానకాంతిగా మారిపోతున్నట్టు ఫీల్ అవ్వండి.
పోయినా ఇప్పుడే.